ఉత్తర నియోజకవర్గాన్ని ఉత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు వివి లక్ష్మీనారాయణ వెల్లడించారు. వచ్చే 5 ఏళ్లలో ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చకపోతే తమపై కేసులు కూడా వేయొచ్చంటూ బాండ్ పేపర్ రాసిస్తున్నానని ఆయన తెలిపారు. తమ పార్టీ నిర్ణయం మేరకు ఉత్తర నియోజకవర్గ అసెంబ్లీ స్థానానికి పోటీ చేస్తానంటున్న వివి లక్ష్మీనారాయణతో మా bureau chief Chittibabu face to face.
Jai Bharat national party జాతీయ అధ్యక్షులు వివి లక్ష్మీనారాయణ గారు మనతో ఉన్నారు. ఈయన ఉత్తర నియోజకవర్గంలో ఈ ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు. గతంలో ఇక్కడ ఎంపీగా పోటీ చేసి చాలా అధికమైన ఓట్లు తెచ్చుకోవడం జరిగింది. ఈసారి ఎన్నికల్లో ఉత్తర అసెంబ్లీ స్థానానికి ఆయన పోటీ చేస్తున్నారు. ఇక్కడ మన సార్, గతంలో మీరు విశాఖపట్నంలో చాలా ఓట్లు ఎంపీ స్థానంలో ఉన్నప్పుడు చాలా ఓట్లు తెచ్చుకున్నారు. ఇప్పుడు అసెంబ్లీకి మీ ఎలా పరీక్షించుకోబోతున్నారు?
అందరికీ వీక్షకులందరికీ జై భారత్ అండి. ముఖ్యంగా గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో విశాఖవాసులు నా మీద అత్యంత అభిమానాన్ని, అత్యంత ఆప్యాయతను వాళ్ళు ప్రదర్శించి 2,88,000 ఓట్లకు పైగా వారి అమూల్యమైన ఓటును నాకు ఇచ్చి రాజకీయాల్లో ఒక కొత్త ప్రోత్సాహాన్ని నాకు వాళ్ళు ఇచ్చినందుకు మొట్టమొదటిసారిగా విశాఖవాసులందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీరిచ్చిన స్ఫూర్తి రాజకీయాల్లో మార్పులు తీసుకురావాలి అన్న ఒక నా దృఢమైన విశ్వాసానికి ఇంకా సపోర్ట్ ఇచ్చింది. అందుకనే ఈ ఎన్నికల్లో జై భారత్ నేషనల్ పార్టీ అన్న ఒక కొత్త పార్టీతో ముందుకు వస్తున్నాం మీ ముందు. ఈసారి మా కమిటీ ఏదైతే ఉందో వారు అనడం ఏంటంటే అసెంబ్లీలో మనం ఉండాలి, ఎందుకంటే పార్లమెంట్లో అది పెద్ద చాలా మొత్తం భారతదేశంలో ఉన్న సభ్యులందరూ ఉంటారు కాబట్టి అక్కడికన్నా ప్రస్తుతం మన రాష్ట్రంలో గత 10 సంవత్సరాల్లో ఏదైతే విషయాలు జరిగాయో అనేక స్కాములు, అనేక విషయాలు, మన ప్రత్యేక హోదా రాకపోవడం, విభజన హామీలు అలాగే ఉండిపోవడం, ఇవన్నీ చూస్తే మన గొంతు అసెంబ్లీలో వినిపిస్తే బాగుంటుందన్న ఒక వారి రికమెండేషన్ మీద ఈసారి విశాఖపట్నంలో, ముఖ్యంగా విశాఖపట్నం ఉత్తర నార్త్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి నిలబడమని పార్టీ నుంచి నాకు ఆదేశాలు రావడం జరిగింది. అందువల్ల విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గంలో నార్త్ అసెంబ్లీలో నేను జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థిగా నిలబడబోతున్నాను రాబోయే ఎలక్షన్లో.
అంటే ఇప్పుడు గతంలో విశాఖలోని అన్ని సమస్యలు మీకు తెలుసు. అంటే పార్లమెంటు ఎంపీగా మీరు పోటీ చేసిన తర్వాత అన్ని ప్రాంతాలు తిరగడం జరిగింది. ఈసారి ఉత్తరంలో నిలబడడానికి కారణం ఏంటంటే?
ఉత్తరంలో ముఖ్యంగా నిలబడడానికి కారణం, నేను ఇక్కడ మన ఉత్తరము తర్వాత మా ఒక టీం ఉంది. నేను పార్టీ అధ్యక్షుడు కావచ్చు, కానీ ఎవరు ఎక్కడ నిలబడాలి అన్నదానికి కూడా ఒక టీం ఉంది. వాళ్ళు సర్వేలు చేసి వాళ్ళు నిర్ణయిస్తారు ఏ ప్రాంతంలో ఎవరు నిలబడాలి అన్న దీంతో, ఎందుకంటే నేను మా పార్టీలో ప్రజాస్వామ్యం ఉంది, మిగతా పార్టీల్లాగా ఒక వ్యక్తి నిర్ణయించడు. ఇక్కడ ఈ పార్టీలో ఏ కమిటీ ఏది నిర్ణయిస్తుందో అది అధ్యక్షుడి మీద కూడా దాని ప్రభావం పడుతుంది. సో ఆ విధంగా వారు అనేక సర్వేలు చేసి గత ఎన్నికల్లో నాకు వచ్చిన ఓట్లు చూసి వీటన్నిటినీ చూసుకుని ఈ ప్రాంతం యొక్క సర్వే చేసి ఇక్కడ ఓటర్లు ఎలా ఉన్నారు, ఎందుకంటే చైతన్యవంతములైన ఓటర్లు విశాఖపట్నంలో ఉన్నారు. ముఖ్యంగా నార్త్ కాన్స్టిట్యుయెన్సీలో తీసుకున్నా కూడా అనేక మంది ఉద్యోగస్తులు, ఆ తర్వాత చైతన్యవంతులు వీళ్ళంతా ఉన్నారు. కాబట్టి మీరు విశాఖపట్నం నార్త్లో నిలబడవలసిందిగా వారు కోరడం జరిగింది. ఆ సందర్భంగా విశాఖపట్నం నార్త్లో నిలబడడానికి నేను అంగీకరించాను.
సార్, ఇప్పుడు అంటే ఇప్పుడు అధికారం పార్టీ వైసీపీ అక్కడ పోటీ చేయబోతుంది. అలాగే కూటమి తరపున ఒక బీజేపీ తరపున పెద్ద అభ్యర్థి కూడా నిలబడబోతున్నాడు. వాళ్ళందరూ కూడా ఆ ఏరియా లోకల్ వాళ్ళు. ఈ స్థానిక నాన్ లోకల్ అనే ఫీలింగ్ ఏమైనా ఉంటుందండి?
నేను లోకల్ వాడినే, విశాఖపట్నం వాడినే. నేను మా నాన్నగారు ఇక్కడే ఉండినారు విశాఖపట్నంలో. నేను 2 సంవత్సరాలు ఇక్కడ తిరిగా, అమ్మ కడుపులో ఇక్కడే ఉండిన్నాను నేను. మా అమ్మ డెలివరీకి వెళ్ళి వచ్చింది, కానీ ఆ తర్వాత 2 సంవత్సరాలు నేను విశాఖ నీళ్లు పెట్టి పెరిగిన వాడిని. నేను పక్కా లోకల్, విశాఖపట్నం పక్కా లోకల్ లక్ష్మీనారాయణ. అందుకని VV, V for Visakha. So అది మా బ్రాండ్. కాబట్టి ఆ విధమైన విషయాలు ఏవి కూడా ఇక్కడ నడవు. విశాఖవాసులు బ్రహ్మాండంగా వాళ్ళు ఆలోచిస్తారు. ఈ లోకలు నాన్ లోకలు ఈ ప్రశ్నే ఉండదు. ఎవరు అభివృద్ధి చేస్తారు, ఎవరిలో అభివృద్ధి చేసే సత్తా ఉంది, ఎవరికి కమిట్మెంట్ ఉంది, ఇది చూస్తారు విశాఖవాసులు. సో ఫుల్ కమిట్మెంట్తో ఉన్నాం, చేస్తామన్న మా సంకల్పం కూడా ప్రజల ముందు ఉంచుతాం. ఫైనల్లీ ఓటర్స్ నిర్ణయిస్తారు ఎవరిని ఎన్నుకోవాలా అన్నది.
సార్, ఇప్పుడు విశాఖ ఉత్తరంలో ఇప్పటి వరకు తీసుకున్న దాన్ని బట్టి చూస్తే 14 వార్డులు, కొన్ని కొన్ని ప్రాంతాలు కొండవాళ్ళ ప్రాంతాల్లో ఇప్పటికి కూడా చాలా కనీస సౌకర్యాలు కూడా లేవు. మీరు చేసి ఉంటారు సుమారు ఒక 7 వార్డుల వరకు కొండమ ప్రాంతాలు వాళ్ళకి మీరు ఏమైనా హామీ ఇవ్వగలరు?
అవునండి, కొండవాళ్ళు, అవును, డెఫినెట్గా కొండవాలు ప్రాంతాలు చాలామంది మీరు చెప్పినట్టు నేను చాలా చోటుకు వెళ్ళి కూడా వచ్చాను. అక్కడికి వెళ్ళడము, రావడము, ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ కూడా సమస్య. ఆ తర్వాత ఈ సమస్య ఎలా పరిష్కరిస్తాము, తర్వాత ఇక్కడ ఉన్న భూములు ఏమైనా ఉంటే వాళ్ళందరికీ హౌసింగ్ ఎట్లా క్రియేట్ చేస్తాము అన్నది కూడా ముఖ్యంగా మా మేనిఫెస్టోలో ఉండబోతుంది. ఇక్కడ ఏ విధంగా సింహాచలం ట్రస్ట్లో ఉన్న భూములు ఏమైనా మనం ఆ విధంగా ఉపయోగించగలమా, లేకుంటే ముంబైలో ఏ విధంగా స్లమ్ రిహాబిలిటేషన్ అని జరిగింది అంటే పై అంతస్తులు 15 అంతస్తులు ఈ విధంగా వారందరికీ కూడా ఇక్కడ వ్యవస్థ కల్పించడం, ఇవన్నీ ముఖ్యంగా మీరు నార్త్లో చూస్తే హైవే మీద ఉండడం వల్ల ప్రతి సంవత్సరం సుమారుగా 30-35 మంది చనిపోతున్నారు. దానివల్ల ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ ఎక్కడైనా మనం పెట్టగలమా, ఓపెన్ డ్రైనేజెస్ ఉన్నాయి, వీటన్నిటినీ క్లోజ్ చేయగలమా, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో వీటన్నిటినీ సేకరించి ఆల్రెడీ తయారు చేస్తున్నాం. వీటన్నిటినీ చేసి ఒక మంచి కల్చరల్ సెంటర్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం, ఎందుకంటే పిల్లలు సంగీతం నేర్చుకోవాలి, పిల్లలు డ్యాన్స్ నేర్చుకోవాలి, తర్వాత స్పోర్ట్స్ కేంద్రాలు చాలా మంచి పార్క్స్ ఉన్నాయి, ఇంకా పార్క్స్ని అభివృద్ధి చేయాలి. ఎందుకంటే ఈ పార్క్స్ మీద కూడా చాలామంది కన్నుబడిందని నేను విన్నాను. ఈ పార్క్స్ను కూడా మూసివేయడానికి, తర్వాత దాని మీద కబ్జా చేయడానికి కూడా ప్రయత్నాలు జరిగాయని కూడా ఇంకా ఎక్కువ పార్క్స్ ఎలా పెంచాలి అన్నది ఆలోచిస్తాం.
లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటి చెప్పండి సార్. ఇప్పుడు అధికార వైసీపీ కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ అక్కడ ఎవరు చాలా ప్రభావం చూపించే ఉంది. ఈ పొలిటికల్ ఈ రొంపులో మీరు ఎట్లా దాన్ని ప్రచారం చేసుకుని ముందుకెళ్ళగలుగుతారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఈ రెండు పార్టీలు తేలేదు. మీ కూటమి కావచ్చు, వైసీపీ కావచ్చు, ఎందుకు తేలేదు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తుంటే వీరెవరు ఎందుకు అడ్డుకోలేదు? విభజన హామీలు ఇంతవరకు మనకు రాలేదు. వైజాగ్ రైల్వే జోన్ని అడ్డగోలుగా డివైడ్ చేశారు, మరి దాని గురించి ఎవరు మాట్లాడరే? ఈ పార్టీలలో ముఖ్యంగా మీరు చూస్తే ఏంటంటే పార్టీ గొంతుకలు వినిపిస్తాయి. రేపు మీ కూటమి అంటున్నారు, వీళ్ళు స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడలేరు అసెంబ్లీలో, ఎందుకంటే పైన నిర్ణయం అయింది. వీళ్ళు రైల్వే జోన్ గురించి మాట్లాడలేరు, ఎందుకంటే పైన నిర్ణయం అయింది. ఇక్కడ మిగతా పార్టీ చూసుకుంటే అదే పరిస్థితి. 5 సంవత్సరాల్లో ఏం చేశారన్నది మేము అడుగుతున్నాం. కాబట్టి ప్రజా గొంతుకలు వినిపించడానికి జై భారత్ నేషనల్ పార్టీ, నాకే భయం లేదు. స్పెషల్ స్టేటస్ గురించి అడుగుతాను, విభజన హామీల గురించి అడుగుతాను, స్టీల్ ప్లాంట్ గురించి అడుగుతాను, తర్వాత రైల్వే జోన్ గురించి అడుగుతాను, మిగతా అన్ని విషయాలు మేము మాట్లాడతాం. వాళ్ళది పార్టీ గొంతు, మాది ప్రజల గొంతు, అదే తేడా. కాబట్టి చూసుకోండి, ప్రజల గొంతులు కావాలా మీకు వినిపించడానికి, పార్టీ గొంతులు వినిపించాలా? ఓటర్లను మేము అడుగుతాం వెళ్ళి, మీరు నిర్ణయించుకోండి, ఆ తర్వాత చేయండి.
ఇది విశాఖ ఉత్తరం నుంచి ఇప్పటివరకు జై భారత్ నేషనల్ పార్టీ తరఫున వివి లక్ష్మీనారాయణ గారు పోటీ చేస్తూ అక్కడ ఎటువంటి అభివృద్ధి అంటే కొండవాళ్ళ ప్రాంతాలతో పాటుగా విశాఖ ఉత్తరాన్ని ఒక ఉత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని లక్ష్మీనారాయణ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయస్తో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.